ఆకాశంలో సగమై నిలిచావమ్మా, ఆధారం మోసే భూమివి నువ్వేనమ్మా. ఆకాశంలో సగమై నిలిచావమ్మా, ఆధారం మోసే భూమివి నువ్వేనమ్మా. సహనానికి రూపం నువ్వు, శాంతికి సంకేతం నువ్వు, ఈ సృష్టికి మూలం నువ్వు, ప్రతి సృష్టికి ప్రాణం నువ్వు. ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను, ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను. ఆకాశంలో సగమై నిలిచావమ్మా, ఆధారం మోసే భూమివి నువ్వేనమ్మా. తెల్లవారి వెలుగుల్లోన ఉదయించే కిరణం నువ్వు, వాకిట్లో ముగ్గులు పెట్టే వేకువ జాబిల్లివి నువ్వు, తీరొక్క రుచులందించే అలనాటి అక్షయ నువ్వు, నరహీనుల భరతం పట్టే ఈనాటి నిర్భయ నువ్వు, ఆది బిందువైన అమ్మవు నువ్వు, ఆత్మబంధువైన ఆలివి నువ్వు, అనురాగం పంచే చెల్లివి నువ్వు, అభిమానం పెంచే చెలిమివి నువ్వు. ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను, ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను. ఆకాశంలో సగమై నిలిచావమ్మా, ఆధారం మోసే భూమివి నువ్వేనమ్మా. ఎన్నెన్నో రంగాల్లోన కనపరిచిన ప్రతిభవి నువ్వు, ఎదురీది గమ్యం చేరి సాధించిన ప్రగతివి నువ్వు, అంతరిక్షం అధిరోహించిన అంతులేని శక్తివి నువ్వు, సంసారం సాగరమైతే నడిపించే నావవి నువ్వు, రాజ్యాలే ఏలినా నేతవి నువ్వు, రాజనాలు పండించే రైతువి నువ్వు, మరణాన్ని ముద్దాడే త్యాగం నువ్వు, మాతృత్వం పంచిన ధైర్యం నువ్వు. ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను, ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను? ఆకాశంలో సగమై నిలిచావమ్మా, ఆధారం మోసే భూమివి నువ్వేనమ్మా. సహనానికి రూపం నువ్వు, శాంతికి సంకేతం నువ్వు, ఈ సృష్టికి మూలం నువ్వు, ప్రతి సృష్టికి ప్రాణం నువ్వు. ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను? ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను? ఆకాశంలో సగమై నిలిచావమ్మా, ఆధారం మోసే భూమివి నువ్వేనమ్మా.